నిజంగానే కాకులు అరిస్తే చుట్టాలొస్తారా? మన నిత్య జీవితంలో ఈ మాట చాలా బలంగా పాకుతూ పోయింది. కాకులు అదే పనిగా అరుస్తున్నాయంటే వారి ఇంటికి చుట్టాలు రాబోతున్నారని ఫిక్స్ అయిపోతారు. నిజంగానే మన ఇంటికి చుట్టాలు రాబోతున్నారని కాకులకు తెలుసా? అవి అరుస్తున్నాయంటే ఆ రోజు మన ఇంట్లో బంధువులు వాలిపోతారా? అసలు కాకులకు ఇంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇలా అనేక డౌట్స్ మీ మైండ్ను తెగ తొలిచిస్తున్నాయా? అయితే దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి కాకులు అరిస్తే చుట్టాలు వస్తారని అనుకోవడం కేవలం మానవ కల్పితం మాత్రమే. కాకులు అరుపులకు చుట్టాల రాకకు ఏ విధమైన సంబంధం లేదు. ఇక్కడున్న అసలు లాజిక్ ఏంటంటే, కోళ్ల తర్వాత కాకులు మానవులకు అత్యంత దగ్గరగా ఉండే పక్షులు. ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తుంది కాబట్టి కాకి మన ఇంటికి రాబోతున్న బంధువులను దూరంగా ఉన్నప్పుడే పసిగడుతుందని మన నమ్మకం. అయితే కాకి మన ఇంటి దగ్గర ఉన్న చెట్టు మీద వాలి అదే పనిగా అరవడం వెనుక ఉన్న ఉద్దేశం ఆహారం. అవును, తిండి. తిండి కోసమే కాకి అలా అరుస్తుంది. జాగ్రత్తగా గమనించి చూస్తే కాకి ఉదయం నుండి మధ్యాహ్నంలోపే ఇలా అరుస్తుంది. ఆ టైంలోనే గ్రామాల్లో వంటలు వండటం, వంటకు సంబంధించిన గిన్నెలను తోమడం లాంటివి చేస్తుంటారు. ఈ సమయంలోనే కాకులు అక్కడుండే మెతుకుల కోసం కాచుకుని చూస్తున్నాయన్నమాట. కాకి అదే పనిగా అరుస్తుందంటే రోజు గిన్నెలు కడిగే టైంకు ఈ రోజు మీరు ఆ పని చేయట్లేదని అర్థం. అందుకే కాకులు మీ పనిని మీకు గుర్తు చేస్తున్నట్లు అలా అరుస్తాయట. మరో కారణం ఏంటంటే, ఆరు బయట ఏమైనా తినే వస్తువులను ఆరబెట్టినప్పుడు కూడా కాకి అదే పనిగా అరుస్తుంది. దీనికి కారణం అక్కడి ఆహారం గురించి ఇతర కాకులకు సమాచారాన్ని అందించడం కోసమే.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.